Hi friends, good morning. మాకు చలికాలం మొదలైందండి. ఆల్రెడీ చలికాలం మొదలై టూ మంత్స్ అయిందండి. నేను కొంచెం వీడియో పోస్ట్ చేయడం లేట్ అయింది. మీరు ఇక్కడ చూసినట్లయితే మొత్తం చాలా గ్రీనరీగా పొగమంచు ఉండి ఉంది కదండి. ఇప్పుడు మాకు మార్నింగ్ నైన్ అయ్యిందండి, కానీ ఇలా ఉంది. ఇప్పుడు మీకు ఇలా గ్రీన్గా చక్కగా బ్యూటిఫుల్ సీనరీ కనిపిస్తుంది కదా. ఇది మనకి డిసెంబర్ నుంచి స్నోఫాల్ మొదలైనప్పటి నుండి తరువాత అసలు ఈ గ్రీన్ ఇదేమీ ఉండదండి. కానీ తరువాత మళ్ళీ మే నుంచి దీని అంతటి ఇదే మొలకెత్తి మళ్ళీ మనకి లాన్ ఏర్పడుతుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అప్పుడు మట్టుకి. కానీ చలికాలం బేర్ చేయడం కొంచెం కష్టం. మీరు ఇప్పుడు చూసినట్లయితే మార్నింగ్ నైన్కి సూర్యుడు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉదయించాడో, ఎంత బాగున్నాడో. నాకైతే నా చేతికి అందుతున్నట్టు అనిపిస్తున్నాడు, అంత కిందకున్నాడు. చాలా బాగుంటుందండి చలికాలం స్టార్టింగు, అలాగే ఎండింగ్లో కూడా. మధ్యలో మాత్రం చలిని బేర్ చేయలేం. స్నోఫాల్ అయితే మామూలు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.